యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ దినం ఎపిసోడ్ కొరకు సహకారులు ఎవరు లేరు, ప్రార్థించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయమున మీ పాదాల చెంత ప్రార్థిస్తూ నీ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నాము. మీరు మాట్లాడగా మా అంతరంగాన వెలుగు పుడుతుంది, మా అలసిన మనసులకు క్షేమం కలుగుతుంది, ఊరట కలుగుతుంది. కావున మా ప్రేక్షకులు రక్షించబడులాగున, మేలు పొందులాగున మీ వాక్యాన్ని మాకిమ్మని అడుగుతున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు. పరలోకమందు ఆసీనుడు అయిన మీరు ఈ ఘన పరిచర్య కొనసాగించుటకు సహాయం చేయమని అడుగుతున్నాను. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 119వ సంకీర్తన, దాలెత్ అనే హీబ్రూ 4వ అక్షరం మీద వ్రాయబడినటువంటి రచనలో 30వ వచనం నుండి వాక్యాన్ని చదువుకుందాం. సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. సత్య మార్గము, సత్య మార్గము అంటే ఏమిటి? సత్య మార్గము అనగా ఏమిటి? ఇంగ్లీష్లో చదువుతున్నాను చూడండి. I have chosen the way of faithfulness. I set your rules before me. సత్య మార్గము అనే పదం దగ్గర వే ఆఫ్ ఫెయిత్ఫుల్నెస్, విశ్వాస్యత గల మార్గము అని వ్రాయబడింది.
వే ఆఫ్ ఫెయిత్ఫుల్నెస్, మన నడక విశ్వాస్యత కనపరిచేదిగా ఉండాలి. మన నడత విశ్వాస్యత విధానము కనపరచాలి. ఫలానా వ్యక్తి యేసుక్రీస్తును నమ్మాడు అని ఎప్పుడైతే తెలుపబడిందో, సాక్ష్యం ఇవ్వబడిందో బాప్తిస్మాన, ఆ మనిషి సత్య మార్గాన్ని కోరుకోవాలి. తన జీవితం ఎటు పడితే అటు, ఎలా పడితే అలా, మనసుకు వచ్చినట్టు ఇష్టాలకు లోబడి వెళ్ళకూడదు. దేవుడు ఏర్పరిచినటువంటి అద్భుతమైన విశ్వాస్యత అనే మార్గం మనం వెంబడించటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే విశ్వాస్యత అనే ఫెయిత్ఫుల్నెస్ అనే మార్గం మనలో స్థిరంగా ఉంటుందో, మనం కోరుకుంటామో, మనము స్థిరపడతాం. విశ్వాస్యత అంటేనే మార్పు లేనిది. మనం స్థిరపడతాం, మనం స్థిరపడతాం. పలానా శాంతి సాగర్ విశ్వాస్యత కనపరుస్తాడు. విశ్వాసం కాదు ఇక్కడ, విశ్వాస్యత అంటే ఫెయిత్ఫుల్నెస్, నమ్మకత్వం గలవాడు. I can rely on him and I can trust him. ఆ టెస్టిమనీ సమాజంలో ఎస్టాబ్లిష్ కావాలి. అలాగే మీ పేరున మీరు పెట్టుకొని మాట్లాడండి. మనము అందరము మనుషులమే, మనమందరం మనుషులమే. అయితే మనము ఒక మెట్టు ఎదిగి విశ్వాసులమయ్యాం. మనం మనుష్య కుమారులం, ఒక మెట్టు ఎదిగి దేవుని కుమారులమయ్యాం. అవునా? దేవుని కుమారులు అని అంటే ఏ విధంగా ఉంటారు? The ways of faithfulness, విశ్వాస్యతతో కూడిన సత్య మార్గములను మనం కోరుకోవాలి. సత్య మార్గము అని అనగా దేవుని యొక్క వాక్యమునందు ఇవ్వబడిన నియమములను, ప్రిన్సిపల్స్లను లోబడి పనిచేసేటువంటిది అని అర్థం.
కనుక ఈ లోకంలో మనం దృఢమైన అభిప్రాయాలు వాక్యాన్ని ఆధారం చేసుకుని ఏర్పరచుకున్నప్పుడే సత్య మార్గమున మనం నడవగలుగుతాం. తర్వాత నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. I set your rules before me. మనం ఎప్పుడైనా సరే ఒక మ్యాప్ మన ఎదురుగా పెట్టుకుంటే ఆ మ్యాప్ ప్రకారం మనం వెళ్ళిపోతుంటే ఎక్కడా తప్పిపోం. మనం ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ రూట్ మ్యాప్ ఉంచుకుంటే తప్పిపోకుండా వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే నియమ నిబంధనల పత్రం నీ ముందుంటే నువ్వు దాని నుంచి తప్పిపో, నువ్వు దాని నుండి తప్పిపో. ఒక దినాన నేను బ్యాంకుకు వెళ్ళాను. ఆ బ్యాంకులో ఒక మేనేజర్ ఉన్నాడు. ఆ మేనేజర్ తలపైన గాంధీ గారి బొమ్మ ఉంది. ఆ గాంధీ గారి బొమ్మ కింద కొన్ని వాక్యాలు ఉన్నాయి. ఆ కింద కుర్చీలో కూర్చున్నాడు. Customer is the purpose of our job అని రాసింది అక్కడ. కానీ ఆ మేనేజర్ వచ్చిన కస్టమర్ని తోలనాడి మాట్లాడుతున్నాడు. అలాగే ఒక వైద్యుడు, రోగి లేకపోతే వైద్య ఉద్యోగం లేదు. అటువలనే ఒక ఉపాధ్యాయుడు, విద్యార్థి లేకపోతే ఉపాధ్యాయుని ఉద్యోగం లేదు. అటువలనే ఒక వినియోగదారుడు, వినియోగదారుడు లేకపోతే వ్యాపారస్తుడు లేడు. అర్థమవుతుందా? కనుక మనం దేవుని యొక్క వాక్యం చెబుతోంది, మనం ఒక నియమ నిబంధన నియమావళి మన ముందు ఉంచుకుంటే మనం తప్పిపోం, మనం తొలగిపోం. డూస్ అండ్ డోంట్స్ నీ కనుల ఎదుట డిస్ప్లే ఉండాలి. అందుకనే ధర్మశాస్త్రాన్ని గుర్చినప్పుడు నీ కనుల మధ్య కట్టబడిన బాసికంలాగా ఉండాలన్నాడు. కనుబొమ్మలు మధ్య బాసికం కడతారు పెండ్లి కొడుకు హైందవ వివాహాల్లో. ఆ బాసికం తన నొసట ఉన్నటువంటి ఆ యొక్క బాసికపు బిళ్ళ రెండు కళ్ళను ఆకర్షించి ఏదో ఇక్కడ ఉంది అనే తెలియజేస్తుంది. అంటే నీ కంటి దృష్టిని ఆకర్షిస్తుంది అది. అర్థమవుతుందా? కనుక నీ కనులకు బాసికంగా కట్టుకో అన్నాడు అంటే నిత్యం అది నీ కళ్ళకు డిస్ప్లే అవుతూ ఉండాలి అన్నాడు.
అర్థమవుతుందా? అలాగే నీ గుమ్మము యొక్క కమ్మీల మీద వాక్యం రాయమన్నాడు. నువ్వు ఇంటిలోంచి వెళ్ళేప్పుడు వాక్యం, నువ్వు ఇంటిలోంచి లోపలికి వచ్చేప్పుడు వాక్యం అన్నాడు. అటువలనే దేవుని యొక్క వాక్యం కనుల ఎదుట ఉంచుకున్నాను అన్నాడు కీర్తనాకారుడు. ఎందుకు వాక్యాన్ని అంతగా ముందు పెట్టుకుంటున్నారు? వాక్యము మనలను మంచి త్రోవను నడిపిస్తుంది. సత్మార్గమున సత్ప్రవర్తనతో కూడిన జీవితాన మనల్ని నడిపించేది దేవుని వాక్యమే. The conduct of the believer, విశ్వాసి యొక్క ప్రవర్తన లోకానికి భిన్నంగా ఉండాలి. దేవుని యొక్క మార్గాలను, దేవుని యొక్క విధులను, న్యాయ విధులను మన కనుల ఎదుట మనం ఉంచుకొని వాటి ప్రకారమే నడవాలి. ఒక మనిషి నిన్ను క్షమించమంటే నువ్వు క్షమించకపోతే నీవేమవుతావు? నీవు కూడా తీర్పులోనికి వస్తావు. నిన్న నేను ఒక హాస్పిటల్లో ఉన్నాను. ఒక చిన్న బాలుడు ఉన్నాడు. మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఆ అబ్బాయికి 13-14 ఏళ్ళు ఉంటాయి. నేను ఒక స్టేట్మెంట్ వినియోగించాను. ఒక నేరస్తుడు పశ్చాత్తాపపడి క్షమించమని కోరితే, ఒక నీతిమంతుడు క్షమించకపోతే అక్కడ ఒక నేరస్తుడు మిగులుతాడు. ఒక నేరస్తుడు, మీరు జాగ్రత్తగా వినాలి, నేరస్తుడిని క్షమించకపోతే ఆ నేరస్తుడు నేరస్తుడు ఉంటాడు. నేరస్తుని క్షమిస్తే అక్కడ ఏ నేరస్తుడు ఉండడు. ఆ నేరస్తుని క్షమించకపోతే క్షమించిన వాడు కూడా నేరస్తుడు అవుతాడు. అర్థమవుతుందా? కనుక క్షమించిన వాడు నేరస్తుడు ఎట్లవుతాడు? క్షమాపణ కోరిన తర్వాత క్షమించకపోతే దైవ విలువల్లో నీవు కూడా తీర్పులోనికి వస్తావు. అందుకనే యేసు ప్రభువు మీ పాపములు క్షమించబడాలి అనగా మీరు ఇతరుల పాపాలను క్షమించండి అన్నాడు. నీ పట్ల పాపం చేసిన వాడు నువ్వు క్షమించకపోతే నువ్వు చేసిన పాపం ఎవరు క్షమిస్తారు? నీవు క్షమించబడాలని కోరుతున్నావు, నీ పట్ల అపరాధం చేసిన వాడిని క్షమించడానికి నీకు మనసు లేదు. అటువంటప్పుడు నీవు ఏ విధంగా తీర్పు నుంచి తప్పించుకుంటావు? How can you escape from the judgment of God? Impossible.
కనుక నేను మనవి చేస్తున్నాను, న్యాయ విధులను మనం ముందు పెట్టుకోవాలి. What to do, what not to do, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, చేస్తే ఎలా చేయాలి, ఇవి తెలుసుకొని క్రైస్తవుడు క్రైస్తవుడు కాడు. చాలామంది చర్చికి వెళ్ళి ఒక అరగంట పాస్టర్ గారు చెప్పి వచ్చే వాక్యం వినొచ్చేస్తున్నారు. ప్రత్యేక బైబిల్ పఠనం లేదు, ప్రత్యేకంగా లేఖనాల పరిశీలన లేదు, ప్రత్యేకంగా మోకాళ్ళ అనుభవం లేదు. ఇక ఆత్మలో ఎదిగేది ఎక్కడా? ఆనాడు చక్రవర్తి అయిన దావీదు సైతం, ఎజ్రా వంటి గొప్ప నాయకుడు సైతం మోకాళ్ళ అనుభవాన్ని చూశారు, లేఖనాల పరిశీలన చూశారు, సత్య మార్గాన్ని కోరుకున్నారు. సత్య మార్గంలో ఈగోకి స్థానం లేదు, గెలుపు ఓటములకు స్థానం లేదు, విధేయతకే స్థానం ఉంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. సత్య మార్గానికి విధేయులవటమే తప్ప మనం సత్య మార్గంలో ఉన్నామనే ప్రయత్నాన్ని ఒప్పించడానికి చేసేది సత్యం కాదు. చాలామంది I'm right, I'm always right, నేను అన్ని సమయాల్లో కరెక్ట్గా ఉంటాను అని మాట్లాడుతుంటాను. కనుక వేషధారణ అనేది మానవ జీవితాన్ని పట్టి పీడిస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, సత్య మార్గాన్ని కోరుకున్నానయ్యా. కనుక మనం కూడా సత్య మార్గాన్ని కోరుకోవాలి. The way of faithfulness, విశ్వాస్యతను కనపరిచే మార్గాన్ని మనం కోరుకోవాలి. 31 వచనం, యెహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, సిగ్గుపడనీయకుము. ఈ వచనం చూడండి, I cling to your testimonies O Lord, let me not be put to shame. శాసనాలను హత్తుకొని ఉన్నందున కొన్ని సందర్భాల్లో అవమానం కలుగుతుంది. అక్కడంటాడు, let me not put to shame, నన్ను అవమానానికి సిగ్గుకు విడిచిపెట్టద్దు. నేను మనవి చేస్తున్నాను, విడిచిపెట్టడు. God is such type of God. అలాంటి దేవుడు మన దేవుడు. ఎన్నడూ దేవుని శాసనాలను హత్తుకున్న వాడిని సిగ్గుపడనివ్వడు. నేను ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేశాను. అందులో చాలా తీవ్రమైనటువంటి ఆరోపణను, నిందను ఎదుర్కొన్నాను.
But I never put any petition on anyone. ఎవరి మీద నేను నేరారోపణ చేయలేదు. దేవుని శాసనం ఏం చెబుతోంది? నీ సహోదరుని ప్రేమించమన్నాడు తప్ప నీ సహోదరుని నాశనం చేయమనలేదు. సౌలు తప్పు చేశాడు, పాపం చేశాడు. సౌలు దొరికాడని దావీదు సౌలును చంపడానికి ముందుకెళ్ళలేదు, అవకాశం దొరికింది కదా అని. కాబట్టి అవకాశం దొరికింది కదా అని మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే మన జీవితాలు సిగ్గుపాలు. నేను శాసనాన్ని పాటించాను, దైవ శాసనాన్ని. దేవుడు నన్ను సిగ్గుపడనీయలేదు. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పటికీ నేను నమ్ముతాను ఒకటే, దేవుని శాసనాన్ని ఎవడు పాటించినా కూడా వాడు సిగ్గుపడనక్కరలేదు, వాడు సిగ్గుపడనక్కరలేదు. సువార్త ప్రకటిస్తున్నటువంటి పేతురు గారిని చెరసాలలో పెట్టారు. దేవుని యొక్క ఆజ్ఞ, దేవుడిచ్చినటువంటి పని చేస్తున్నాడు. He followed the testimonies of God. ఆయన ఇచ్చినటువంటి సువార్తను మోస్తున్నాడు. అరెస్ట్ చేశారు. ఏమైంది? దేవుడు విడిపించాడు. కాబట్టి దేవుడు ఎన్నడూ సిగ్గుపడనిచ్చేవాడు కాడు. చాలామంది అంటారు, అయ్యా మాకు సేవలో చాలా అవమానాలు కలుగుతున్నాయి. అవి పరీక్షలు, అవి నిన్ను హెచ్చించడానికి దైవ ప్రణాళికలు. ఇది మనం అర్థం చేసుకోవాలి. నీ శాసనాలను హత్తుకొని ఉన్నాను దేవా, నన్ను సిగ్గుపడనీయవద్దు. నిన్ను నమ్ముకున్నందుకు ఈ లోకంలో నేను చిన్నతనంగా పిలువబడేట్టు చేయొద్దు. నీ వాక్యాన్ని నమ్మినందుకు నా జీవితాన్ని ప్రజల మధ్యన చులకనగా విడిచిపెట్టద్దు అని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, మన జీవితాలు ఎన్నడూ సిగ్గుకు వెళ్ళవు. ఒక దినాన ప్రభువు స్వయంగా మెచ్చుకునే జీవితం అవుతుంది నీవు గనక దైవ శాసనాలను పాటించినట్లయితే. నా హృదయమును నీవు విశాలపరుచున్నప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తుదును. ఇది చాలా అద్భుతమైనటువంటి వచనం. ఈ ఒక్క వచనం ఎంత కాలమైనా మాట్లాడచ్చు. హృదయము విశాలపరచబడినప్పుడు, రైట్? సంకుచిత హృదయము, విశాల హృదయము, బ్రాడ్ మైండెడ్.
సంకుచిత హృదయం అంటే ఇరుకు మనస్తత్వం. నేనే తినాలి, నా పిల్లలే తినాలి. నేను మొన్న చెప్పాను కదా, మంచి స్పందన వచ్చింది. ఒకడికి ఒక ఇల్లు చాలదా? ఒక పాస్టర్ ఒక ఇల్లు కట్టాడు, రాజధానిలో 3 ఇళ్ళు కొన్నాడు, మరొక రాజధానిలో ఇంకో ఇల్లు కొంటానంటున్నాడు. ఎందుకు? భూమి మీద సంపాదించుకుంటావా? నాకు ఆశ్చర్యం కలిగింది. ఇరుకు హృదయం అన్నమాట. నీ హృదయము, నీ సమయము, నీ ధనము నీ కొరకే అని అనిపిస్తుంటే నీ హృదయంలో నువ్వు ఇరుకులో ఉన్నావు, నీ దగ్గర విశాలత లేదు. You need to have the broad mind. వాక్యంలో చెబుతున్నమాట, I will run in the way of your commandments when you enlarge my heart. Enlarge my heart. చూడండి, మన హృదయము పాప పంకిలం, స్వార్థభరితంగా ఉంటుంది. కానీ మనము యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచినప్పుడు నీతిమంతులంగా మార్చబడిన వారమై నూతన మనస్సు కలుగుతుంది మనలో. ఈ నూతన మనస్సు ఎంత విశాలంగా వెళ్ళిపోతుందంటే హద్దులు లేని, సరిహద్దులు లేని స్థాయికి వెళ్ళిపోతుంది. శత్రువును క్షమించే స్థాయికి వెళుతుంది విశాల హృదయం ఉన్నప్పుడు. తనను అవమానపరిచిన వాడిని వాని ఆనందం కొరకు పనిచేసేవానిగా చేస్తుంది. మోసం చేసిన వాడిని భరించే స్థాయికి వెళ్ళేట్టు చేస్తుంది విశాలం చేయబడిన హృదయం. నీవు విశాలం చేస్తే, అర్థమవుతుందా? నీవు నా హృదయాన్ని విశాలపరుస్తున్నప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గాన పరిగెత్తుతాను. దేవుని ఆజ్ఞలు పాటించాలి అని అంటే ఎన్లార్జ్డ్ హార్ట్, విశాలమైనటువంటి దృక్పథం కావాలి. విశాల దృక్పథం లేనివాడు దైవ సేవకు పనిచేయడు. ఇరుకు మనస్తత్వం. ఎంత ఇరుకు మనస్తత్వం అంటే, వీళ్ళు నా సంఘం అండి. ఏమిటి నీ సంఘం? వీళ్ళు నా సంఘ విశ్వాసులండి, ఇక్కడికే రావాలి వీళ్ళు, ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ మధ్యన విన్నాను, ఎవరో ఒక ఆయన పెళ్లి చేసుకోవటానికి వేరే పాస్టర్ గారిని పిలుచుకుంటే ఈ పాస్టర్ గారు వాళ్ళ చర్చి నుండి తీసేశాడట. ఇరుకు హృదయం, ఇరుకు హృదయం, ఇరుకు మనస్తత్వం. ఇది విశ్వాసులకు చెందదు, కూడదు. బ్రాడ్ మైండెడ్గా ఉండాలి. నీ అంతఃకరణం విశాలపరచబడాలి.
శత్రువును క్షమించాడు దావీదంటే ఎంత విశాలమైన హృదయం. మీకు విషయం చెప్తాను. రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయంలో నయమాను ఇశ్రాయేలు దేశం నుండి చెరగొని సిరియా దేశానికి చెరగా తీసుకుని వచ్చిన ఒక బాలిక, ఒక సర్వెంట్ మెయిడ్, టీనేజర్. ఆ బాలిక ఎంత విశాల హృదయం అంటే, నా యజమానుడు స్వస్థత పొందినట్లు ఇశ్రాయేలులో ఉన్న ప్రవక్త దగ్గర ఉండాలని కోరుతున్నాను. ఎటువంటి హృదయం అండి! తనను కుటుంబం నుంచి వేరుపరిచిన వాడు, స్వదేశం నుండి వేరుపరిచిన వాడు, బందీగా తీసుకొచ్చిన వాడిని పట్టుకొని వీడు బాగుపడాలని నేను ఎంతో కోరుతున్నాను. అర్థమవుతుందా? హృదయము విశాలమైనప్పుడు క్షమించే మనసు వస్తుంది, లేకపోతే రాదు. కొందరుంటారు దొంగలై ఉండి కూడా నీతివంతులను ప్రకటించుకునే వాళ్ళు అంటారు. ఇరుకు మనస్తత్వం. దేవుని సేవ పేరిట డబ్బు దొంగిలించే వాళ్ళు ఉన్నారు. ఇరుకు మనస్తత్వం. అది కాదు. దేవుని యొక్క ఆజ్ఞలు పరిగెత్తాలి అని అంటే, మన జీవితాలు దేవుని ఆజ్ఞల మార్గములో పరిగెత్తాలంటే విశాలమైన హృదయం కావాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించటం చాలా గొప్ప కాన్సెప్ట్. అడ్మినిస్ట్రేషన్లో ఒప్పుకోరేమో దీన్ని. నీకంటే కింద వాడికి ఎవరిని భావించద్దు, పనికిరాని వాడిగా ఏ వ్యక్తిని ఎంచవద్దు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, డబ్బుకు ఇచ్చే ప్రాధాన్యత, వస్తువులకు ఇచ్చే ప్రాధాన్యత మనుషులకి ఇవ్వట్లేదు. ఏదైనా మనుషుల్ని చవకగా చూస్తున్నారు. ఇరుకు మనస్తత్వం. కులము అని ఎంచుతున్నారే, ఇరుకు మనస్తత్వం, హృదయంలో విశాలత లేదు. సోదరుడా, సోదరి, మనం విశ్వాసులమేనా అని అనిపిస్తుంది ఒక్కోసారి. మనం క్రైస్తవులమేనా అని అనిపిస్తుంది. చెబుతున్నాం క్రైస్తవులు అని, మన హృదయాలు ఎక్కడ విశాలపరచబడ్డాయి? ఈ డినామినేషన్ వాడు ఒక ఆయన చర్చి ఇవ్వనన్నాడట సువార్త ప్రకటనకి. ఎంత దౌర్భాగ్యం! దేవుని యొక్క పేరిట ప్రతిష్ఠ చేయబడిన ఆలయం ప్రార్థన కొరకు ద్వారాలు తెరవకపోవటం, నువ్వు మా సంఘవాడు కాదు కాబట్టి నేను నీకు చర్చి తాళాలు ఇవ్వను.
నేను మనవి చేస్తున్నాను, ఇరుకు క్రైస్తవుల మనస్తత్వంలో పోవాలి. ఈ డినామినేషన్ బ్యారియర్ పోవాలి. ఇతర అబ్జెక్షన్స్ అన్నీ పోవాలి అని అంటే నీ హృదయము విశాలపరచబడాలి, నూతనపరచబడాలి, నీ అంతరంగము దీవెనకరంగా మార్చబడాలి. అప్పుడే నీవు ఆజ్ఞల మార్గమున పరుగుని పెడతావు. నీకు నష్టము కలిగిన ఇచ్చిన మాట తప్పకూడదు. నీవు ఖర్చైన ఆపదలో ఉన్నవాడి విషయంలో ఆదుకోవటానికి వెనకాడకూడదు. డబ్బు సంపాదించడానికి దేవుడు నన్ను పంపించలేదు ఈ లోకానికి, క్రీస్తుకు సాక్షిగా బ్రతకడానికి పంపించాడు అనే అంతరంగం ఎప్పుడు నీకు వస్తుందో అప్పుడు నీవు విశాలపరచబడిన హృదయం కలిగిన వాడు అవుతావు. You can give your time for the others. ఇతరుల కొరకు నువ్వు సమయం ఇస్తావు. ఒక ఆయన అన్నాడు, టైం వేస్ట్ అండి అన్నాడు. ఒక మనిషికి అన్యాయం జరిగిందండి అని నేనంటే అదంతా టైం వేస్ట్ మ్యాటర్ అండి అన్నాడు. ఒక యాక్సిడెంట్ అయింది, ఆగుదామని అంటే ఒక సోదరుడు అన్నాడు, వద్దు వెళ్ళిపోదాం అని అన్నాడు. క్రిస్టియనే, క్రైస్తవుడే, మనకెందుకు బ్రదర్ అన్నాడు. ఒక పేద విధవరాలు చాలా నష్టపోయి ఉంది అని అంటే సహాయం చేయమని వేడుకుంటుంది అని అంటే అలాంటివన్నీ పట్టించుకుంటే మనం కూడా పేదలం అవుతాం అన్నాడు ఇంకో పెద్ద ఆయన. ఇరుకు హృదయం, విశాలత లేదు. సంఘాలలో విశాల హృదయం కలిగిన వారు రావాలి, అట్టివారు నాయకత్వంలోనికి రావాలి. మనం మన ధననిధులు మూటలు కట్టకూడదు. అవసరతలో ఉన్న వారికి సమృద్ధిగా సరఫరా కావాలి. ఎప్పుడైతే అటువంటి మనసు మీకు వస్తుందో, ఎప్పుడైతే అటువంటి మనసు మీరు తెచ్చుకుంటారో, దేవుడు మీకు ఇచ్చిన ఆ మనసును మీరు గుర్తించి వినియోగిస్తారో, మీరు మీ పొరుగు వారిని విస్తారంగా ప్రేమించగలుగుతారు, విస్తారంగా ప్రేమించగలుగుతారు. సోదరుడా, సోదరి, నేను నిన్న ఒక అంగవైకల్యం కలిగిన వ్యక్తితో మాట్లాడుతూ వచ్చాను. వారికి ఒక చెయ్యి ఉంది, యాక్సిడెంట్లో చేయిపోయింది. ఎవరైనా వారికి సహాయం చేస్తారేమో అని చూస్తున్నారు.
ఒక పేద విధవరాల్ని మేము కలుసుకుని మాట్లాడాం. ఎవరైనా సహాయం చేస్తారేమో అని చూస్తున్నారు. క్రైస్తవుని దేవుడు దీవించింది ఎందుకు? దేవుని ఆజ్ఞల మార్గమున పరుగులు పెట్టడానికి, బ్రాడ్ మైండెడ్గా పరుగులు పెట్టడానికి. మంచి సమరయుడు ఎంత బ్రాడ్ మైండెడ్, తన వాహనాన్ని ఇచ్చాడు తెలియని వానికి, తన ద్రాక్షారసంతో పుండ్లు కడిగాడు, తన యొక్క డబ్బును పూటకోళ్ళ వానికి ఇచ్చాడు, తాను నూనె రాసి వైద్యం చేశాడు, మరలా వచ్చి ఇస్తానన్నాడు. అది విశాలపరచడం అంటే. అది నీ యందు రానంత కాలం నువ్వు క్రైస్తవుడు కాదు. ప్రార్థన చేసుకుందాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి, మా హృదయాలు విశాలపరచండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.